ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అమ్మయ్యా, ఇన్నాళ్ళు బుల్లెబ్బాయికి మేనమామని, ఈ రోజు నుంచి మామని.
నిశ్చయితాంబూలాలు అయిపోయి ఇంకా నేను నిశ్చితంగా ఉంటాను.
తాంబూలాలు అయిపోయాయి కదా, పదండి భోంచేద్దాం.
పంతులు గారు, పనిలో పని ముహూర్తం కూడా పెట్టించేయండి.
అయ్యా, మాఘశుద్ధ సప్తమి శుక్రవారం ఉదయం 7:23 అనగా వచ్చే నెల 23వ తేదీన బ్రహ్మాండమైన ముహూర్తం ఉందండి.
ఇక లేవండి భోంచేద్దాం.
పంతులు గారు, ఆ ముందు రోజే అమ్మవారి జాతర కదండి.
పుణ్యం పురుషార్థం రెండు కలిసి వస్తాయి బాబాయ్.
భలే చెప్పారు, భలే చెప్పారు. లేవండి భోంచేద్దాం.
అయితే ఈ ముహూర్తాన్నే ఖాయం చేసి లగ్నపత్రిక రాసేయమంటారా?
ఇంకెందుకు ఆలస్యం, రాసేయండి.
లగ్న పత్రిక కూడా అయిపోయింది, ఇంకెందుకు ఆలస్యం, పదండి భోంచేద్దాం.
ఏరా, నీకు తిండి గొడవ తప్ప వేరే గొడవ లేదా బాబాయ్? ఇలాంటి ఎలా పిలిచావు?
నేను పిలవడం ఏంట్రా, నువ్వు పిలిచావు అనుకుంటున్నా.
నిన్ను పిలిచాడు రా?
భలాటోడు అన్నయ్య, ఇట్లాంటి కార్యక్రమానికి నీలాంటి నాలాంటి పిలుస్తారా అన్నయ్య? మనకు మనంగా రావాలి. పదండి భోంచేద్దాం.
నిన్ను నన్ను కలిపావేంట్రా?
అమ్మో భోజనాలు.
ఏ తాగి చాలులేరా, తెల్లారితే నీ పెళ్లి మర్చిపోయావా?
తెలుసురా, ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రోజు. I'm happy happy రా.
ఇవాళ జాతరలో రంభలాంటి పిల్ల రింబోలో రింబోలో డాన్స్ చేస్తుంటే వెళ్ళి చూసొద్దాం బాదరా.
ఏయ్, ఈ రింబోలా రింబోలా నాకెందుకురా? బంగారు లాంటి నా మరదలుంది, అది చాలరా.
రండి, చూడండి, చూసి ఆనందించండి. రింబోల రింబోల చింతామణి డాన్స్ ప్రోగ్రామ్. ఆలోచించిన ఆశాభంగం మంచి తరుణం మించిన దొరకదు.
మహా డాన్స్ కి విచ్చేసిన మగ మహారాజులందరికీ ఈ పైట జారిన పంకజాక్షి పెడుతోంది మహాదండం. మా పెద్ద పాపని మిర్జాపురం జమీందార్కిచ్చా, మేడ కట్టించాడు. మా రెండో పాపని నైజాం నవాబుకిచ్చాను, నిలువెత్తున బంగారం చేయించాడు. ఇప్పుడు మీరు చూడబోయేది నా ముద్దుల మూడో పాప. మొగగాలే సోక్కుండా పెంచాను దాన్ని. దాని ఆట పాట వంపు సొంపు చూసుకుని రేటు మీరే మాట్లాడుకోండి.
ఏయ్, నా దగ్గర నుంచి పారిపోవడానికి ఎన్ని గుండెలే నీకు? జీడిపప్పు వెన్నపూస నాటుకోడి పులుసు పెట్టి నిన్ను ఏపుగా మేపింది నువ్వు పారిపోతుంటే చూస్తూ ఊరుకోవడానికి కాదే.
వద్దమ్మా, నాకు ఈ బతుకు ఇష్టం లేదు. గౌరవంగా బతకాలనుంది. కావాలంటే కూలీనాలు చేసి నువ్వు పెట్టిన డబ్బంతా తిరిగి చేస్తా.
నువ్వు కూలీనాలి చేసే డబ్బు నీ కూటికే సరిపోదు, ఇంకా నాకేమిస్తావు? వెళ్ళి చీర కట్టుకో.
చావనైనా చేస్తాను కానీ బజార్ దానిలా బతకలేనమ్మా.
ఏం కూసావే? ఏయ్, నువ్వు ఎప్పుడు చావాలో ఎప్పుడు బతకాలో తేల్చాల్సింది నేను. తప్పించుకోవాలంటే నీ తలలో జేజమ్మ దిగి రావాలే. నోరు మూసుకుని ఎల్లి ముస్తాబాబు వెళ్ళు వెళ్ళు. నా కూతురి ఆట పాట చూశారుగా, దాని అరచేతిలో ముద్దు పెట్టే అదృష్టం మీలో ఎవరికుందో మీరే తేల్చుకోండి. పాట మొదలు పెట్టండి.
ఇదిగో
ఎంత?
5,000.
చా
మరి నా డబ్బులు?
రంగా పోరా పోరా.
వెళ్ళరా.
ఇదిగో 10,000.
నువ్వెంత?
మరి నా డబ్బులు?
పోరా పోరా. రే పంపించరా.
పోరా.
పో పో పో.
అయ్యి బాబోయ్.
ఇంకెవరు ఇంకెవరు? అయ్యో బాబాయ్, సూరిబాబు గారు వచ్చారు. రండి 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 రండి. మహాసభ మీకోసం ఎదురు చూస్తుంది. చందమామ కోసం అమావాస్య ఎదురు చూసినట్టు. ఆ మహాప్రసాదం మహాప్రసాదం. లకారం ఉంటుందా?
ఏ ఎక్కుంటే వద్దా?
తక్కువ ఉన్నా ముద్దే.
అయ్యో పిలు.
అమ్మా చింతామణి, సూరిబాబు గారు నీకోసం వచ్చారు. రామ్మా రా. అమ్మాయి మేలిం బంగారం. మెడకి గొలుసే చేయించుకుంటారో మొలకి మొలతాడే చేయించుకుంటారో అంతా మీ ఇష్టం. సొమ్ము మీది సోకు మీది, తీసుకెళ్ళండి.
పంకజం చిల్లర పంకజం చిల్లర పంకజం.
ఆ ఏంటి రాకూడని చోటికి ఎప్పుడు రాని వాళ్ళు వచ్చారు?
రాకూడని చోటైనా రావాల్సిన టైంకే వచ్చాం. రే పండు, పోయిరా చిల్లరా.
అమ్మో అమ్మో, ఈ చిల్లరంతా నాకే. కళ్ళు జిగేలమంటున్నాయి. ఆహా, ఎంత చిల్లరా, ఎంత చిల్లరా! ఆహా, ఇంత చిల్లర నేను ఎప్పుడూ చూడలేదు. కడుపు నిండిపోతుంది. ఆహా ఆహా, ఈ చిల్లరంతా నేనే అట్టుకెళ్ళిపోతానే.
ఆడిచ్చింది 1,00,000 రూపాయలు, మనం ఇచ్చింది 12,500 చిల్లర. ఈ చిల్లర చూసి ఎక్కువ డబ్బులను మురిసిపోతుంది, అందుకే దీన్ని చిల్లర పంకజం అంటారు.
ఒక్కటి కూడా ఎవరికి
సరే మురిసిపోయిన చాలు, పంపించే మ్యాటర్ చూడు.
వచ్చేస్తున్నా. సరే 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 బాబు, ఇదిగో నీ డబ్బులు, అటుకెళ్ళు. పదమ్మా, వాళ్ళతో వెళ్ళు.
వెళ్ళి జీపులో కూర్చో.
అలాగే రమ్మా, పదమ్మా, దమ్మా.
ఏరా ఏంట్రా అవమానంగా ఉందా? తల కొట్టేసినట్టుగా ఉందా? ఇప్పుడేమైందిరా? ఇది జస్ట్ ఇంటర్వెల్, ఇంకా సెకండ్ హాఫ్ ఉంది, క్లైమాక్స్ ఉంది. నీ బతుక్కి శుభం కార్డు నా దగ్గర ఉందిరా. నాయుడు, బుల్లబ్బాయి నాయుడు, నరుకుతా తీరబండి.
అదే అమ్మాయి ఏం భయపడుకుందా?
అయ్యో, ఈ రాత్రి ఇక్కడే ఉండు. పొద్దున్నే లేచి ఏదో కూరెళ్ళి గౌరవంగా బతుకు. ఇదిగో ఇది ఉంచు. మీ అమ్మకి కనిపించావనుకో ఎవడొకడొక అమ్ము దబ్బుద్ది.
ఏంటమ్ముడు అలా చూస్తున్నావు? ఓ కుప్పలు కుప్పలు డబ్బులు పోసి నేను కొనేసి ఏమి చేయట్లేదని చూస్తున్నావా? ఈడు కనిపించే శ్రీరామచంద్రుడమ్మా. నీ మీద మోస్తూ నేను కొండలా ఆ సూరిగాడు ఉన్నాడు కదా. అబ్బా ఎందుకుంటారా?
ఆ ఏదో పేరు నా దగ్గర ఎత్తొద్దమ్మా.
ఆ చండాలుడు బారి నుంచి నిన్ను రక్షించడానికి నిన్ను కొన్నాడు.
జన్మ జన్మలకి మీ మేలు మర్చిపోలేనండి.
వద్దు, ఈ క్షణంలోనే మర్చిపో, తెల్లారి వెళ్ళిపో. తెల్లారాక నువ్వెవరు నేనెవరు?
ఆకలి వేస్తే అలిసి వస్తే.
అన్నం పెడతా.